ఈ నెల 24వ తేదీన జాతీయ వినియోగదారుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయాలని జాయింట్ కలెక్టర్ ఎస్ సేతు మాధవన్ ఆదేశించారు. దీనిలో భాగంగా ఈ నెల 18 నుండి వారోత్సవాలను నిర్వహించాలని సూచించారు. జాతీయ వినియోగదారుల దినోత్సవంపై తమ ఛాంబర్లో సంబంధిత అధికారులు, సభ్యులతో శుక్రవారం సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ, డిజిటల్ న్యాయపాలన ద్వారా సమర్థ సత్వర పరిష్కారం అన్న ఇతివృత్తంతో ఈ ఏడాది వినియోగదారుల వారోత్సవాలను నిర్వహిస్తున్నామని చెప్పారు. దీనిలో భాగంగా పాఠశాల, ఇంటర్ విద్యార్థులకు తెలుగు, ఇంగ్లీష్లో వ్యాసరచన, వక్తృత్వ పోటీలను నిర్వహిస్తామని ప్రకటించారు. జిల్లా స్థాయిలో ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతుల క్రింద 5,000, 3,000, 2,000 నగదు బహుమతులను అందజేయడం జరుగుతుందని, ఈ పోటీలో మొదటి బహుమతి సాధించిన వారిని విశాఖపట్నంలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలకు పంపిస్తామని తెలిపారు.
ఆపరేషన్స్ అని చూసుకోవాలి. ముందుగా schools and intermediate colleges and junior కాలేజెస్లో this essay writing and speech competition జరుగుతుంది. అవి కూడా మన డిఈఓ, ఆర్ఐఓ వీళ్ళు కోఆర్డినేట్ చేస్తారు. ఇది ప్రైజ్ మనీ కూడా ఉంది. డిస్ట్రిక్ట్ లెవెల్లో టాప్ 3 బోత్ తెలుగు అండ్ ఇంగ్లీష్లో రెండిట్లో ఇది జరుగుతాయి. సో ఫస్ట్ టాప్ 3 వచ్చిన వాళ్ళకి మేము ప్రైసెస్ ఇవ్వడం డిస్ట్రిక్ట్ లెవెల్లో జరుగుతుంది. డిస్ట్రిక్ట్ లెవెల్లో టాప్ 3 వస్తారు కదా, వాళ్ళని మేము స్టేట్ లెవెల్లో 24th same date state level ప్రోగ్రామ్కి వాళ్ళని పంపిస్తున్నాం. అక్కడ వెళ్ళి వాళ్ళు అటెండ్ అవుతారు. అక్కడ వాళ్ళు ఒకవేళ గెలిస్తే first, second, third prizes కూడా స్టేట్ లెవెల్లో మాకు వస్తుంది. అది ఒకటి. అండ్ ఈసారి థీమ్ కూడా ఇచ్చి ఉన్నారు, efficient and speedy disposal through digital justice అంటున్నారు. సో లాస్ట్ టైం కూడా ఇలాగే ఒక థీమ్తోనే జరిగింది. మనం కన్స్యూమర్ డే అప్పుడు కన్స్యూమర్ ఫోరం నుంచి జడ్జెస్ని కూడా పిలవడం జరిగింది. సో చాలా బాగానే చేశాము. ఈసారి కూడా ఇలాగే మిగతా లైన్ డిపార్ట్మెంట్ కూడా వీళ్ళు వచ్చున్నారు కాబట్టి మీకున్న రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ చూసుకోండి. ఈ స్టాల్స్ పెట్టడము, అవేర్నెస్ బయట పెంచడము and other non profit organisation పిలుచుకొని వాళ్ళతో టైఅప్ అయ్యి ఇక్కడ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలి. సో మీరు ఏం చేయాలనేది కూడా మన డిఎస్ఓ గారు మీకు పాయింట్ వైజ్ చెప్తారు. సో ఇది దీంతో పాటు ఇంకొకటి, మన కన్స్యూమర్ క్లబ్స్ ద్వారా మన స్టూడెంట్స్కి ర్యాలీస్ ఒకటి కండక్ట్ చేయాలి. అవేర్నెస్ క్యాంప్స్ అలాగా ర్యాలీస్ కండక్ట్ చేయాలి. ఈ 18 నుండి 23rd లోపల ఏదో ఒక రోజు ప్రతి స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో కూడా this rally has to happen. So చూసుకోండి. అండ్ ప్లడ్జ్ కూడా సేమ్ టైంలో ప్లడ్జ్ కూడా చేయించాలి. అండ్ ఫోటో ఎగ్జిబిషన్ కూడా ఐఈసీ మెటీరియల్స్ మన దగ్గర ఉంటుంది కదా, రిలీజ్ చేద్దాము. ఐఈసీ మెటీరియల్స్తో పాటు ఫోటో ఎగ్జిబిషన్స్ కూడా వాళ్ళు ప్లాన్ చేసుకోవాలి. నేషనల్ కన్స్యూమర్ డే థీమ్తో పాటు Other line departments like commercial taxes, legal metrology కాలేజ్లో ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాం. లాస్ట్ టైం మేము ఇక్కడ మన కలెక్టరేట్లో పెట్టాము. ఈసారి స్కూల్స్ ఫండ్ రిలీజ్ కూడా మీతో తర్వాత డిఎస్ఓ గారు మాట్లాడతారు. సో 24th ముందు పూర్తి చేసుకుంటూ అండ్ అవి ఆన్లైన్ ప్లాట్ఫామ్లో కూడా అప్డేట్ చేయాలంట. వాళ్ళ దగ్గర ఉన్న యాప్లో అప్డేట్ చేయించాలి. మన కన్స్యూమర్ ఇన్ఫర్మేషన్ సెంటర్ వాళ్ళు కూడా మీకు సపరేట్గా ఒక యాప్ ఉందని చెప్తున్నారు.